మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
మద్యం మత్తు మనిషిని ఏమైనా చేయిస్తుంది, ఎంతకైనా తెగించేలా చేస్తుంది. తాజాగా ఓ వ్యక్తి మద్యం మత్తులో ఏకంగా పోలీస్ వాహనంతో ఉడాయించాడు. మత్తులో పోలీస్ వాహనమే కదా, ఏమవుతుందిలే అని అనుకున్నాడేమో, చివరకు అనుకున్నదే చేశాడు ఆ వ్యక్తి. పోలీసులు కళ్ళుగప్పి మద్యం మత్తులో ఏకంగా రక్షక్ వాహనాన్ని ఎత్తుకుపోయాడు. ఈ ఘటన జోగులాంబ గద్వాల జిల్లాలో చోటు చేసుకుంది. ఎర్రవల్లి మండలం బీచుపల్లి సమీపంలో జాతీయ రహదారి ఫార్టీ ఫైవ్ పై ఆదివారం రాత్రి ట్రాఫిక్ నిలిచిపోయింది. దీంతో సమాచారం అందుకున్న హైవే పెట్రోలింగ్ కానిస్టేబుల్స్ తమ శాఖ వాహనాన్ని రోడ్డు పక్కన నిలిపి ట్రాఫిక్ క్లియర్ చేయడంలో నిమగ్నమయ్యారు. మద్యం మత్తులో ఉన్న ఓ వ్యక్తి అక్కడికి వచ్చి హల్చల్ చేశాడు. అందరికీ ఇబ్బంది కలిగిస్తుండగా అతన్ని పక్కకు పంపించారు కానిస్టేబుల్స్. నన్నే పక్కకు పంపిస్తారా అని అనుకున్నాడో ఏమో, ట్రాఫిక్ క్లియర్ చేసి వచ్చి చూస్తే అక్కడ పెట్రోలింగ్ వాహనం లేదు. మద్యం మత్తులో ఇబ్బంది కలిగించిన వ్యక్తి బైక్ మాత్రం అక్కడే ఉంది. వాహనం కోసం చుట్టుపక్కల వెతికినా వాహనం జాడ కనిపించలేదు. దీంతో సోమవారం తెల్లవారుజామున కోదండరాంపురం పోలీస్ స్టేషన్ పరిధిలోని ఓ పెట్రోల్ బంకు దగ్గర వాహనాన్ని గుర్తించారు. కానీ ఆ వ్యక్తి ఎవరనేది ఇంకా తెలియలేదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.